అందరికీ నమస్కారం. మన నేటి దర్శనం సిరీస్కి స్వాగతం. ఓం దుమ్ దుర్గాయై నమః. శ్రీ దుర్గా మంత్రంతో మొదలయ్యే ఈరోజు వీడియోలో ఆంధ్రప్రదేశ్లోని తూర్పుగోదావరి జిల్లా రాయవరం మండలంలోని వెదురుపాకలో ఉన్న శ్రీ విజయదుర్గా పీఠం గురించి తెలుసుకుందాం. 1972లో స్థాపించబడిన ఈ పీఠం దుర్గా భక్తికి, ఆధ్యాత్మిక శక్తికి నిదర్శనం. ఈ ఆధ్యాత్మిక యాత్రలో ఈ పీఠం యొక్క చరిత్ర, విశిష్టత మరియు సందర్శన వివరాలను తెలుసుకుందాం. అందరికీ నమస్కారం. Welcome to our channel. ఈరోజు మనం తూర్పుగోదావరి జిల్లా వెదురుపాకలో ఉన్న శ్రీ దుర్గాపీఠం దగ్గర ఉన్నాము. అమ్మవారు ఇక్కడ చాలా మహిమాన్వితమైన అమ్మవారు అని కూడా చెప్తూ ఉంటారు. అలాగే ఇక్కడ శ్రీచక్రం కూడా ఉంది. నిత్యం ఇక్కడ అమ్మవారికి కుంకుమార్చనలు కూడా జరుగుతూ ఉంటాయి. ఎంతో భక్తి శ్రద్ధలతో ఇక్కడికి భక్తులు వచ్చి అమ్మవారికి తమ బాధలు, కష్టాలు చెప్పుకొని అవి తీరడంతో మళ్ళీ అమ్మవారిని దర్శనం కూడా చేసుకుంటూ ఉంటారని చెప్తున్నారు. అంత మహిమాన్వితమైన అమ్మవారిని మనం కూడా వెళ్ళి దర్శనం చేసుకుందాం రండి. వెదురుపాక తూర్పుగోదావరి జిల్లాలోని రాయవరం మండలంలో తుల్యభాగ నది ఒడ్డున ఉన్న ఓ చారిత్రక గ్రామం. వెదురుపాకలో శ్రీ విజయదుర్గా పీఠం యొక్క స్థాపన 1972లో జరిగింది. ఈ పీఠాన్ని వెంకట సుబ్రహ్మణ్యం గారు భక్తులచే గాడ్ గారుగా పిలువబడేవారు. వరలక్ష్మి వ్రతం రోజున ఆగస్టు 18, 1972న మధ్యాహ్నం 12:42 స్థాపించారు. 1936 జనవరి 19న వెదురుపాకలో జన్మించిన శ్రీ సుబ్రహ్మణ్యం గారు ఆయన జీవితంలో శనిగ్రహం ప్రముఖ పాత్ర పోషించిందని, ఇది ఆయనను ఒక జగద్గురువుగా పీఠాధిపతిగా మార్చిందని చెప్తారు. శ్రీ విజయదుర్గా పీఠం భక్తులకు కల్పవృక్షం, కామధేనువుగా పరిగణించబడుతోంది. ఇక్కడ అమ్మవారు శక్తి రూపంలో కొలువై భక్తుల కోరికలను నెరవేరుస్తుందని నమ్ముతారు. పీఠంలో నిత్య పూజలు, గణపతి పూజలు, నవగ్రహ పూజలు జరుగుతాయి. మంగళవారం, శుక్రవారాలలో గాడ్ గారు ప్రత్యేక దర్శనం భక్తులకు లభిస్తుంది. వెదురుపాక గ్రామం స్థల పురాణం ప్రకారం మహాభారత కాలంలో విదురుడు తపస్సు చేసిన ప్రదేశంగా చెప్తారు. శ్రీ విజయదుర్గా పీఠంలో దసరా శరన్నవరాత్రి ఉత్సవాలు ఘనంగా జరుగుతాయి. అక్టోబర్ నెలలో 9 రోజుల పాటు జరిగే ఈ ఉత్సవాలలో వేలాది మంది భక్తులు పాల్గొని అమ్మవారికి ప్రత్యేక పూజలు నిర్వహిస్తారు. గురుగారు, ఎక్కడ చూసినా కానీ అమ్మవారిది మొత్తం అంతా అసలు ఆధ్యాత్మిక భావం ఉట్టిపడేలా ఎటు చూసినా ఇట్లా దేవుళ్ళవి పటాలు ఇవన్నీ కనిపిస్తున్నాయి. ఈవెన్ అమ్మవారు కూడా చాలా ప్రసన్న వదనంతో దర్శనం ఇవ్వడం అయితే జరుగుతూ ఉంది. అసలు ఈ పీఠం యొక్క మహత్యం ఏంటి, ఎప్పుడు స్థాపించారు, ఏ విధంగా స్థాపించడం అనేది జరిగింది, అవి వివరాలు అనేవి మాకు తెలియజేస్తారా?
ఇది ఈ గ్రామం భారత యుద్ధ కాలంలో విదురుడు తపస్సు చేసిన ప్రాంతం. ఇది విదురుని పాక ఆ రోజుల్లో, తర్వాత రాను రాను వెదురుపాక అయ్యింది. ఇది 1972 ఆగస్టు 18వ తారీఖుని గురుదేవులకి అమ్మవారు స్వయంగా కల్లో కనపడి మంత్రోపదేశం ఇవ్వడం జరిగింది. మంత్రోపదేశం ఇచ్చిన తర్వాత ఆయన అట్లాగే పూజ చేసుకుంటుంటే 74 కార్తీక శుద్ధ దశమి రోజుని అమ్మవారి యొక్క పాదముద్రిక వెలిసింది. వెలిసిన తర్వాత దివాకర్ల వెంకటావధాని గారు, కూచి వీరభద్ర శర్మ గారు, జోస్సుల జనార్దన్ శాస్త్రి గారు, ఇటువంటి మహానుభావులందరూ కూడా వచ్చి గాడి గారిని దర్శించి ఆ యొక్క పాదముద్రికను చూసి కన్యాకుమారిలో కుడిపాదం అయితే వెదురుపాకలో ఎడం పాదం ఉంది, ఇందులో అనుమానం ఏం లేదు, గాడు గారికి స్వయంగా అమ్మవారు మంత్రం ఇచ్చింది, నడిచి దేవుడే గాడు ఎప్పటికైనా అని చెప్పి అన్నారు. ఆ తర్వాత ఇలా జరుగుతుండగా 77లోనే ఈ ప్రసార మాధ్యమాలు లేని రోజుల్లోనే గురుదేవులకి కనకాభిషేకం చేయడం జరిగింది. అదైనా వీళ్ళందరూ ఆధ్వర్యం, గురువి లింగరాజు గారు, కూచి వీరభద్ర శర్మ గారు, అల్లవరపు కామేశ్వర శాస్త్రి గారు, ఇటువంటి మహానుభావులు పెద్ద పెద్ద వాళ్ళందరూ కూడా వచ్చి ఆయనకి కనకాభిషేకం చేశారు. ఆ తర్వాత 86లో శృంగేరి యాత్రకి వెళ్తున్న సమయంలో కొల్లూరు మూకాంబికాదేవి టెంపుల్లో గురుదేవులు టెంపుల్లోకి వెళ్తుంటే అభినవ విద్యాతీర్థ వారు శృంగేరి జగద్గురువులు లోపల నుంచి వస్తూ, వచ్చావా అమ్మ బిడ్డ అని చెప్పి అమాంతంగా కౌగిలించుకుని, నువ్వు వెదురుపాకలో విగ్రహ రూపంలో అమ్మవారిని పెట్టాలి. ఎందుచేతనంటే శంకరాచార్యులు వారు 4 వేదాలకు సంబంధించి 4 పీఠాలు ఆ కాలంలో పెట్టారు. నువ్వు ఈ కలియుగంలో మంత్రపూర్వకమైన పీఠం వెదురుపాకలో పెట్టాలి. ఎంచేతంటే నిన్ను దర్శించినా దర్శించకపోయినా అమ్మవారిని చూసి ఒక నమస్కారం చేసుకుంటే చాలు, సత్సంకల్పమైన కోరిక వాళ్ళకి తీరుతుందని చెప్పి ఈ పీఠ శంకుస్థాపనకి పీఠ ప్రతిష్టకి కూడా భారతీ తీర్థాన్ని పంపించారు. అలాగే ఈ పీఠానికి వచ్చిన వాళ్ళందరికీ కూడా సమస్యలు పరిష్కారం అవుతూనే ఉన్నాయి. ఇప్పటి వరకు కూడా ఆయన ఎప్పుడు ప్రచారానికి ఎప్పుడు కూడా ఆయన ఒప్పుకోలేదు. ఎందుచేతంటే అమ్మవారు గురువుగారు ఎవరు అనుగ్రహిస్తే వాళ్ళే వస్తారు ఇక్కడికి. అమ్మవారు ఇక్కడ ఉందని మనం ప్రచారం చేయడం ఎందుకు, అమ్మవారు ఇక్కడ ఉందని తెలుసుకుని వాళ్ళే వస్తారు అని చెప్పి అన్నారు. ఇక్కడ గురువుగారు 1936 జనవరి 19వ తారీఖున జన్మించారు. అంచేత ప్రతి సంవత్సరం కూడా ఆ రోజున ఇక్కడ విజయదుర్గాదేవి పురస్కారాలు ఇవ్వడం జరుగుతూ ఉంటుంది. అంటే వివిధ రంగాల్లో, ఆధ్యాత్మిక రంగంలో మనకి కృషి చేసిన వాళ్ళందరికీ కూడా ఏ రంగంలో కృషి చేశారో వాళ్ళకి ఆ రంగంలో వాళ్ళకి ఇవ్వడం జరుగుతుంది. అలాగే ఆగస్టు 18 గురుగారికి మంత్రోపదేశం జరిగిన రోజు, అప్పుడు కూడా ఇక్కడ వార్షికోత్సవాలు, కళ్యాణాలు అన్నీ జరుగుతాయి ఎక్కడ. అలాగే ఈ పీఠానికి అందరూ కూడా పెద్ద పెద్ద మహానుభావులు, సామాన్యులు, కోటీశ్వర్లు, పీఠాధిపతులు, స్వామీజీలు అందరూ కూడా వచ్చి గాడిగారిని దర్శించుకుంటూ ఉంటారు. కానీ ఆయన మాత్రం ఎక్కడికి కదలకుండా ఆ గదిలో కూర్చుని మంత్రం చేసుకుంటూ ఉండి వచ్చిన వాళ్ళందరికీ కూడా, సామాన్యులందరికీ కూడా తక్కువ ఖర్చుతోటి రెమెడీ చెప్తూ వాళ్ళ సమస్యలు పరిష్కారం అవుతున్నాయి ఇప్పటివరకు. అది ఈ పీఠం యొక్క విశిష్టత.
అలాగే ఈ పీఠంలో అమ్మవారికి ఏ రోజుల్లో అంటే ఎటువంటి పూజా విధానాలు అనేవి జరుగుతుంటాయి? ఎక్కడ చూసినా కానీ అంటే ఇక్కడ శ్రీచక్రం ఉంది, అమ్మవారికి పూజలు కూడా చేస్తారని విన్నాము. సో వాటి గురించి కూడా అంటే ఏ ఏ రోజుల్లో అమ్మవారికి ప్రత్యేకమైన పూజా విధానాలు అనేవి ఇక్కడ జరుగుతాయి?
అంటే పూజ ప్రతినిత్యం జరుగుతుంది మామూలుగా ఇక్కడ. కానీ శుక్రవారం, మంగళవారం, ఆదివారం ఈ 3 రోజులు చాలా విశేషంగా జరుగుతాయి. అంటే దూర ప్రాంతాల నుంచి ఎక్కడి నుంచి కూడా వచ్చి ఇక్కడ కుంకుమ పూజ చేసుకుని గురువుగారు ఆశీస్సులు తీసుకుని వెళ్తారు. ఏదైనా సమస్య ఉంటే అడుగుతారు, లేకపోతే ఆయన్ని నమస్కారం చేసుకుని వెళ్ళిపోతారు. అలాగే ఈ ప్రచారం చేయకుండానే చాలామంది ఇప్పటికీ కొన్ని లక్షల మంది రావడం. అలాగే ఇక్కడ దేవీ శరన్నవరాత్రుల్లో చాలా విశేషంగా జరుగుతాయి. ప్రతిరోజు కూడా ఇక్కడ అన్నప్రసాద వితరణ ఇవన్నీ కూడా జరుగుతూ ఉంటాయి. చాలా విశేషంగా జరుగుతూ ఉంటాయి.
ఓకే, అంటే ఇక్కడ వచ్చిన వారికి నిత్యాన్నదానం కూడా జరుగుతుందని చెప్తూ ఉన్నారు. అమ్మవారి ఆశీస్సులు ఉన్న వారికి మాత్రమే అంటే ఇక్కడికి రావడం, ఆ తల్లి ఇక్కడికి రప్పించుకుంటుందని కూడా చెప్తూ ఉన్నారు. సో ప్రతి ఒక్కళ్ళు కూడా చూసిన వాళ్ళు ఎవరైతే ఉన్నారో ఆ తల్లి కృపా కటాక్షాలు ప్రతి ఒక్కరి మీద ఉండాలని కోరుకుంటున్నాం. ఎవరైనా ఇటు సైడ్ వచ్చినప్పుడు ఖచ్చితంగా ఈ పీఠానికి వచ్చి అమ్మవారిని దర్శించుకోండి.
రండమ్మా, మరి టైం దిగాలి. మీకు శుభ్రం చేసుకోవచ్చు.
ధన్యవాదాలు. శ్రీ విజయదుర్గా పీఠాన్ని సందర్శించాలనుకున్నారా? ఈ పీఠం కాకినాడ నుంచి 30 కిలోమీటర్లు, రాజమహేంద్రవరం నుండి 40 కిలోమీటర్ల దూరంలో ఉంది. సమీప రైల్వే స్టేషన్ అనపర్తి లేదా ద్వారపూడి పీఠానికి 15 కిలోమీటర్ల దూరంలో ఉన్నాయి. రాజమహేంద్రవరం విమానాశ్రయం 40 కిలోమీటర్ల దూరంలో ఉంది. అక్కడి నుంచి బస్సు లేదా టాక్సీ సౌకర్యాలు అందుబాటులో ఉన్నాయి. ఈ పీఠం దుర్గా భక్తి యొక్క శక్తికి, ఆధ్యాత్మికతకు సజీవ సాక్ష్యం. మీరు ఈ పీఠాన్ని సందర్శించినప్పుడు అమ్మవారి ఆశీస్సులు మీకు లభిస్తాయి. మరిన్ని దేవాలయాల కథల కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి మరియు కామెంట్స్లలో మీ అనుభవాలను పంచుకోండి.